న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికంతోయం ఆమలకాదౌషధం న తు. కార్తీక మాసంతో సమానమైన మాసము లేదు. శంకరుడికి కూడా ఇబ్బంది కలిగిన సందర్భంలో రక్షణ చేస్తుండే శ్రీహరికి మించిన దైవం లేడు. గంగానదికి మించిన పవిత్రత కలిగిన జలము లేదు. ఓషధీ శక్తిలో ఉసిరికి మించిన ఓషధీ శక్తి ఉన్న ఫలము లేదు అని దీని అర్థం. నమశివాయ చ నమశివాయ అర్ధనారీశ్వర స్తోత్రం అని ఒకటి ఉంది. చాలా గొప్ప స్తోత్రం. భార్యాభర్తల దాంపత్యంలో పొరపొచ్చాలు వచ్చినా, లేక పొరపొచ్చాలు కలిగే అవకాశంగానే కనిపించినా, లేక ఎదురింటి ఆమె, పొరుగింటి ఆమె, పై ఇంటి ఆమె ఎవరో ఒకరొచ్చి, మన బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరైనా ఈ ఇద్దరి మధ్య ఎవరికి చెప్పవలసినవి వాళ్ళకి చెప్పి చక్కగా వినోదాన్ని చూడబోయే చక్కనైనటువంటి ప్రేక్షక శిఖామణులు కొందరుంటారు. వాళ్ళ వల్ల దాంపత్యపు పొరపత్యాలు రాబోయినా వచ్చినా నమశివాయ చ నమశివాయ ఈ అర్ధనారీ ఈశ్వర స్తోత్రాన్ని చదువుకోవాలి అని పెద్దలందరూ చెప్తూ ఉండేవాట. ఎందుకని అర్ధనారీశ్వర స్వరూపానికి అంత ప్రాముఖ్యాన్ని ఇస్తాడు శంకరుడు? ఆలోచించి చూడాలి. ప్రపంచంలో కనిపించేదంతా అర్ధనారీశ్వరం, అన్నీ సగం సగం కలిపిన ఒకటే అనేది నియమం కాబట్టి అన్నీ సగం సగం ఎలా అవుతాయి? ఉదాహరణకి మనం ప్రపంచము అనే మాటను తీసుకుందాం. పంచభూతాలతో ఏర్పడ్డటువంటిది దీన్ని కాబట్టి దీన్ని ప్రపంచము అన్నాం. ఆ పంచభూతాలని వరుసగా తీసుకుంటే నమశివాయ చ నమశివాయ, ఆ రెండూ కలిపిన ఒకటిగా అయినవే పంచభూతాలు. ఎలాగో చూద్దాం. పృథివీ, నేల మనకి ఒకటిగా కనిపిస్తూ ఉంటుంది. అబ్బో నేల మీద నడుస్తున్నాం అని అనుకుంటాం. నేల రెండు సగాలు కలిసిన ఒకటి. ఎలా? తత్ర గంధవతి పృథివీ. ఇది తర్కశాస్త్రం చెప్పేటటువంటి నియమం. దుమ్ము కనిపిస్తోంది, ఆ దుమ్ముకు నీరు చేరింది. దుమ్ము నీరు కలిసి ఎండకి గట్టి పడితే ఆ గట్టి బాగా పడ్డటువంటి దాన్ని భూమి, పృథివీ, నేల అని మేము వ్యవహరిస్తున్నాం.